హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూడండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే ఇంకొకరికి ఈ వీడియో రికమెండ్ అవుతుందన్నమాట, ఇంకొకరు కూడా చూడొచ్చు. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్స్ కూడా నాకు కామెంట్లో రాయండి. ఇంకా వీడియోస్ చూడండి, నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. పేరెంటింగ్ వీడియోస్, కిడ్స్తో నా routine, బ్రేక్ఫాస్ట్ ఐడియాస్, ఇలా ఇటువంటి వ్లాగ్స్ అయితే నా ఛానల్లో వస్తూ ఉంటాయన్నమాట. అవి కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇంకొచ్చేసి వీడియో విషయానికి వచ్చేద్దాము. ఇది వచ్చి ఈవినింగ్ vlog అనమాట. పాల మిగడిని నేను దాస్తాను, తర్వాత వెన్న తీసి నెయ్యి చేస్తాను అనమాట. అది కొంచెం ఎక్కువయ్యాక, ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఇది రాత్రే నేను తీసి పెట్టేశాను బయట. ఇది వచ్చేసి ఈవినింగ్ అయ్యేసరికి చక్కగా అది కొంచెం పెరిగేసి ఉంచుతాను. చక్కగా ఫర్మెంట్ అయ్యి వెన్న అయితే వచ్చేస్తుంది. చూడండి, చక్కగా చిలికేసాను బ్లెండర్ యూస్ చేసి, వెన్న అంతా పైకి వచ్చేసింది. ఇలాంటి చిక్కటి మజ్జిగలా వస్తుంది. అదైతే పాడేస్తాను అనమాట, ఎందుకంటే ఇది ఫ్రెష్ కాదు కాబట్టి. అదే ఫ్రెష్ అయితే కనుక అది మనం మజ్జిగ కింద యూస్ చేయొచ్చు. ఇది వచ్చేసి నేను ఒక 10 డేస్ మిగడనమాట, ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుతాను. తర్వాత దీన్ని ఇలా వెన్న చేస్తాను. అందుకని చెప్పేసి అదైతే నేనేమి మజ్జిగ కింద యూస్ చేయను, పాడేస్తాను. తర్వాత ఇలా వెన్నని ఒక 3-4 టైమ్స్ కనుక నీట్గా కడిగితేనే బాగుంటుంది, ఎందుకంటే ఇది ఫ్రెష్ కాదు కదా. ఆ వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు కడుక్కుంటే కనుక చక్కగా ఉంటుంది. అది నెయ్యి మరగడానికి కూడా త్వరగా అయిపోతుంది అనమాట. అందులో డస్ట్ అంతా బయటకు వచ్చేసి అది నెయ్యి కూడా త్వరగా మరిగిపోతుంది. ఇక్కడ దీన్ని అయితే స్టవ్ మీద పెట్టేసి మిగిలిన పనులు అయితే చూసుకోవాలి. ఇది నెయ్యిని మరిగించేస్తున్నాను. అది మరిగించేసిన తర్వాత మనం షింక్లోనే వేసాం కదా, వెన్నకి ఆల్రెడీ మనకి జిడ్డు ఉంటుంది. ఆ జిడ్డు నేనైతే వెంటనే క్లీన్ చేసేసుకుంటున్నాను, లేదంటే మళ్ళీ అదొక పెద్ద పని, ఒక స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట, వెన్న స్మెల్. అందుకని చెప్పేసి నీట్గా అయితే ఇంక అప్పటికప్పుడు చేసేస్తున్నాను. నెయ్యి మరిగించడం అనేది చాలా పెద్ద ప్రాసెస్గా అనుకుంటారు చాలామంది. కాదండి, ఇలా కనుక చేసుకున్నట్లయితే అసలు మీకు గిన్నెలు ఎక్కువ పడవు, మీ చేతికి కూడా వెన్న అంటుకోకుండా జిడ్డు లేకుండా కూడా నీట్గా చేసేసుకోవచ్చు. మీరు చూసారు కదా, ఒకే గిన్నెలో నేను ఒక గరిటె యూస్ చేసి నీట్గా చేసేసాను. అసలు గిన్నెలు ఎక్కువ పడవు అనమాట. ఇలా సింపుల్గా అయిపోతుంది చక్కగాను. మన ఇంట్లోనే ప్యూర్ నెయ్యిని అయితే రెడీ చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కునే దానికన్నా మన ఇంట్లోదైతే ప్యూర్ ఉంటుంది కదా, చక్కగా బాగుంటుంది, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూడండి, ఇది మరిగేటప్పుడు నేను అసలు చెయ్యి అనేది పెట్టలేదు. అది మరిగేటప్పుడు ఆ గరిట అవన్నీ కూడా వేడిలో పెట్టేస్తే ఆ వెన్న అంతా చక్కగా కరిగిపోద్ది అనమాట ఈజీగా. చూడండి, బ్లెండర్ కూడా అందులో పెట్టేసి తీసేస్తున్నాను.
అంటే నాకు అది వెన్న చేతికి పట్టుకుంటే కొంచెం ఏదోలా అనిపిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. ఇంకా ఈవినింగ్ కదా, ఈరోజైతే కొంచెం హెడేక్గా ఉంది. ప్లస్ క్లైమేట్ వచ్చేసి మబ్బుగా ఉంది. ఇలా మబ్బుగా ఉంటే నాకు కొంచెం ఎందుకో నచ్చదు, తలంతా బరువుగా ఉండి హెడేక్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒక స్ట్రాంగ్ కాఫీ తాగుదామని చెప్పేసి అయితే కాఫీ చేసుకుంటున్నాను. నాకు కాఫీలో ఏంటంటే నొరగ ఎక్కువగా రావాలి, అలా వస్తేనే నాకు అది కాఫీలా అనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది అనమాట. అందుకే బాగా నొరగ తెప్పించుకుంటాను కాఫీలో. ఇంకా రస్కులు ఉంటే దాంతో అయితే నేను ఒక్క కూర్చొని హాయిగా తాగుతున్నాను. ఇంకా పిల్లలకి పాలంటే చాలా ఎలర్జీ అనమాట. మా పిల్లలకైతే పాలంటే అంత దూరం పరిగెడతారు. అయినా సరే ఆఖరికి ఇప్పుడు వింటర్ వచ్చిన దగ్గర నుంచి వేస్తున్నానంటే పడుకునేటప్పుడు కొంచెం పసుపు పాలు అయితే ఇస్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయితే మాత్రం అసలు తాగరు. ఏమైనా ఫ్రూట్ కానీ ఫ్రూట్ జ్యూసెస్, మిల్క్ షేక్స్ ఇలాగే ఉంటారనమాట ఈవినింగ్ స్నాక్ అయితే మాత్రం. ఎందుకంటే వాళ్ళు లంచ్ చేసేసరికి 3 అయిపోతుంది. వేరే స్నాక్ ఏమైనా నేను పెడితే కనుక డిన్నర్ చేయరు ఇంకా. అందుకని చెప్పేసి ఎవ్రీ డే కూడా నేను ఈవినింగ్ మాత్రం ఇలా ఫ్రూట్స్తోనే ఉంచేస్తాను. డిన్నర్ మాత్రం ఎర్లీగా ఇచ్చేస్తాను. 7:30 to 8 లోపు అయితే మాత్రం డిన్నర్ అయిపోతుంది, అదైతే దాటదు. ఎలాగో స్నాక్ ఇవ్వను కాబట్టి 7:30 to 8 early dinner అయిపోద్ది. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ మాత్రం ఫ్రూట్స్ ఇలా మిల్క్ షేక్స్ జ్యూస్ మాత్రమే ఇస్తాను. ఇంకా ఇది ఉందండి, నేను దివాళీకి డెకరేట్ చేశాను ఇలా లైటింగ్ పెట్టి. ఇక్కడ ఏంటంటే దివాళీ నుంచి కార్తీక పౌర్ణమి వరకు దేవ్ దివాళీ అంటారు. అప్పటి వరకు అయితే లైటింగ్ ఉంచుతారు. కాకపోతే నేను అన్నీ అయిపోయి కార్తీక మాసం అయిపోయింది, అప్పటి వరకు కూడా ఉంచానమాట. ఇంక ఈరోజు అయితే మొత్తం క్లియర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. అంటే బాబుకి ఖాళీగా ఉన్నాడు కొంచెం, వాడికి ఏ క్లాసెస్ లేవు ఈరోజు, వాడు కొంచెం హెల్ప్ చేస్తాడు కదా అని స్టార్ట్ చేశాను. కానీ ఏమీ హెల్ప్ చేయలేదు. ఈరోజు ఒక్కరోజైనా సరే నన్ను ఖాళీ ఉంచవా అని చెప్పేసి నాతో గొడవ పడతా అన్నాడు. సర్లే నువ్వు వెళ్ళి నేనే ఏదోలా చేసుకుంటానులే అని చెప్పేసి చేసుకుంటున్నాను. ఇంకా ఎదురింటి ఆంటీ వచ్చారు. అంటే మాకు ఆపోజిట్ ఇల్లులు ఉంటాయి. ఈ లోపైతే ఈవినింగ్ టైము ఆంటీ వచ్చారు. చక్కగా మాట్లాడుతూ పనులన్నీ అయిపించేస్తున్నాను. ఆంటీ అదే అడుగుతున్నారు, ఇంక ఇప్పుడు వచ్చిందా తీసేయడానికి ముహూర్తం అని చెప్పేసి. అవునంటే ఇప్పుడే వచ్చింది అని చెప్పేసి చెప్పాను. ఇది వచ్చేసి మనం మంచం పట్టు ఉంటుంది కదా, అటువంటి పట్టు మీద సీరియల్ లైట్ ఉంటుంది. ఇది కొనేసి అయితే నేను 5 years అవుతుంది. ఎవ్రీ ఇయర్ పెడతాను, చక్కగా నడుస్తుంది. ఇటువంటిది ఒకటి కొని పెట్టుకుంటే దీపావళి వచ్చినప్పుడు అలా పెట్టుకోవచ్చు అనిపించింది అనమాట. అది మాత్రం ఒకటి ఉంటుంది మా ఇంట్లో. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ ఇయరే తీసుకున్నాను ఇది. ఈ లైట్ వచ్చేసి ఇది సెకండ్ ఇయర్.
అవి వచ్చేసి మన వుడ్ బౌల్స్ అనమాట. బౌల్లా రెడీ చేసి అందులో లైట్లు ఉన్నాయి. ఇది కొంచెం ఈ మధ్య వర్షాలు పడ్డాయి, ఎండకి కలర్ అంతా పగిలిపోయింది. లేదంటే కొన్నప్పుడు మాత్రం కలర్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే చాలా నచ్చి తీసుకున్నాను. అంటే అవి వెలిగేటప్పుడు కూడా ఆ కలర్ యొక్క అనమాట బాగుండేది. కాకపోతే ఇప్పుడు ఈ ఇయర్ వర్షాలు పడ్డాయి, దివాళీ పెట్టిన తర్వాత వర్షాలు పడ్డాయి, ఎండకి వానకి కలర్ మొత్తం షేడ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇవన్నీ నేను పైన ఇంకా స్టోర్లో పెట్టేస్తాను, ఎందుకంటే నెక్స్ట్ డే వరకు మనకి దానికి అవసరం ఉండదు కదా, ఎందుకు అడ్డుగా అని చెప్పేసి అన్నీ పైన పడేస్తూ ఉంటాను. ఇంకా అవన్నీ పెట్టేసి Christmas కి సంబంధించినవి తీసాను అనమాట. ఇంకా Christmas వస్తుంది కదా అందుకని ఇంకొన్ని ఐటమ్స్ ఉంటే అవి తీసాను బయటికి. ఇంక ఇవన్నీ అయ్యేటప్పటికి నా నెయ్యి కూడా మరిగిపోయింది, ఇంకా కొంచెం మరగాల్సి ఉంది. అగో చూడండి, ఆ కింద వైట్గా ఉంది కదా, అది కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుతాను అనమాట. ఇంకా అది అలా మళ్ళీ పెట్టేసి మిగిలిన పని అయితే మళ్ళీ చేస్తూ ఉన్నాను. ఇంకా పాపకి Christmas అంటే ఇష్టం. తను ప్రతి ఏడాది కూడా Christmas ట్రీ కోసం అడుగుతుంది. నేను పాతింట్లో ఉండేటప్పుడు అయితే న్యాచురల్ ట్రీని పెట్టి దాన్ని డెకోర్ చేసేదాన్ని అనమాట Christmas కి. కాకపోతే ఈ ఇయర్ ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి లాస్ట్ ఇయర్ అయితే చాలా ఏడ్చింది కొనమని చెట్టు. నాకు ప్లేస్ లేక వద్దులే కొనొద్దని చెప్పేసి కొనలేదు. ఈ ఇయర్ మళ్ళీ అడిగిందనమాట. ఇంకా మా వారు ఏమన్నారంటే, సర్లే అంతసేపు అడుగుతుంది కదా, ఒక ఆర్టిఫిషియల్ది ఏదైనా కొనేసి ఇచ్చేసే, వాళ్ళకి నచ్చినట్టు డెకోర్ చేసుకొని కొంచెం హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి మొన్న బజార్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చానమాట. ఇదే ఆన్లైన్లో కూడా చూశాను, ఇలా 1.5 ఇంచ్ ట్రీ, దీంతో పాటు కొన్ని ఐటమ్స్ కూడా డెకోర్ చేయడానికి కొన్ని ఐటమ్స్ కూడా అన్నీ కలిపి 580 రూపీస్ ఎంతో చూపించింది. కానీ నా దగ్గర కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, అప్పుడు న్యాచురల్ ట్రీక్ చేసేదాన్ని కదా, అవి ఉన్నాయి. ఇంకెందుకులే అని చెప్పేసి బయట చూద్దాము ఎలా ఉందో చూసి అప్పుడు మళ్ళీ ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి బయటకు వెళ్ళినప్పుడు చూస్తే ఈ 1.5 ఇంచ్ ట్రీ వచ్చేసి 150 రూపీస్ పడింది. కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను అనమాట, అన్నీ ఈచ్ వన్ 10 రూపీస్ అలా కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను. అవన్నిటికీ వచ్చేసి దగ్గర దగ్గర 200 ఎంతో పడింది అనమాట. నాకు టోటల్గా 380 అయితే మొత్తం అంతా వచ్చేసింది. అక్కడ గొలుసు ఉంది కదా, అది వచ్చేసి 80 రూపీస్ అనుకుంటా. అలా టోటల్ మొత్తం అయితే మాత్రం నాకు ఆ ట్రీ, ఆ కొన్ని ఐటమ్స్ అవన్నీ కలిపి 380 రూపీస్కి అయితే వచ్చేసాయి అనమాట. అన్నీ లైటింగ్ కూడా వచ్చింది. నేను ఒక లైటింగ్ సీరియల్ తీసుకోలేదు, అంటే అక్కడ ప్లగ్ పెట్టడానికి ఏమీ లేదనమాట. అందుకని చెప్పేసి బ్యాటరీతో ఉంటుంది కదా, ఎలాగో ట్రీ కూడా చాలా చిన్నది, మనం ప్లగ్ పెట్టుకున్నదంటే అది హెవీగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇగోండి ఇలా బ్యాటరీ తీసుకున్నాను. ఇదైతే చక్కగా దానికి అలా సరిపోద్ది అనమాట, వెయిట్ ఉండదు అసలు, లైట్ వెయిట్ కదా, దీనికి సరిపోద్ది అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా ఈ Christmas ట్రీ చూశాక వీళ్ళ డ్యాన్సులు ఎలా ఉన్నాయంటే అసలు చాలా ఖుషి అయ్యారనమాట. వాళ్ళకి ఇష్టం ఇలా Christmas ట్రీ వెలగడం, ఎప్పుడు కూడా పెట్టుకునేవారు. కాకపోతే ఇంటికి వచ్చాక లాస్ట్ ఇయర్ అయితే ఏం పెట్టలేదు, ఈ ఇయర్ అయితే ఇలా చిన్నది తీసుకున్నాను. ఇంకా ఇంతేనండి ఈరోజు vlog. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వరకు నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకొక vlogతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.